స్తోత్రాలయ్యా. కొంచెం సమయం దేవా నిన్ను ఆరాధించటానికి, దేవా నిన్ను ఘనపరచటానికి మాకు ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి నీకు స్తోత్రం. కొంచెం సమయమే దేవా నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తూ ఘనపరుస్తూ దేవా కొన్ని విషయాల కొరకు ప్రార్థించాలనుకుంటున్నాము. మీరు సహాయం చేయండి, మీ కృపలో భద్రపరచమని ఈ లైవ్ను ప్రారంభించుచుండగా దేవా మీరు తోడుగా ఉండమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. నమ్మకమైన దేవుడవయ్యా నీవే చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవయ్యా నీవే చాలు యేసయ్యా. నేనేమై ఉన్నా ఏ స్థితిలో ఉన్నా, నేనేమై ఉన్నా
ఏ స్థితిలో ఉన్నా
ఇంకేమి కోరుకోనయ్యా,
నేనింకేమి కోరుకోనయ్యా.
ఓ నేనింకేమి
కోరుకోనయ్యా,
నేనింకేమి కోరుకోనయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు
యేసయ్యా.
నమ్మకమైన
దేవుడవైనా నీవే చాలు యేసయ్యా.
జ్ఞానమంత చూసి శక్తి దారబోసిన
తెలియకుండినా,
జ్ఞానమంత చూసి శక్తి దారపోసిన నష్టమే మిగులుచుండినా, న్యాయము తీర్చే నీవు నాకుంటే, న్యాయము తీర్చే నీవు నాకుంటే చాలు యేసయ్యా,
చాలు యేసయ్యా, చాలు యేసయ్యా, చాలు యేసయ్యా.
నమ్మకమైన దేవుడవైనా
నీవే
చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా.
నీవే చాలు యేసయ్యా. కష్టకాలమందు గుండె జారిపోయినా, గమ్యమే తెలియకుండినా, నా కష్టకాలమందు గుండె జారిపోయినా, గమ్యమే
తెలియకుండినా,
సాయము చేసే నీవు నాకుంటే, సాయము చేసే నీవు నాకుంటే చాలు యేసయ్యా,
చాలు యేసయ్యా,
నీవే చాలు యేసయ్యా, నీవే
చాలు యేసయ్యా.
ఓ
వయ్యా,
నీవే చాలు యేసయ్యా, నమ్మకమైన దేవుడవయ్యా, నీవే చాలు యేసయ్యా. నేనేమై ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, నేనేమై ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఇంకేమీ కోరుకోనయ్యా, నేనింకేమీ కోరుకోనయ్యా యేసయ్యా, ఇంకేమీ కోరుకోనయ్యా,
నేనింకేమీ కోరుకో
ఎరిగియున్నానయ్యా నీకేది అసాధ్యము కాదు అని తెలుసుకున్నానయ్యా, నీవెప్పుడు మేలు చేస్తావని ఎరిగి ఉన్నానయ్యా, నీకు తెలుసుకున్నానయ్యా
నీకేది
అసాధ్యము కాదు అని. స్తోత్రం, స్తోత్రం. గొప్ప దేవుడానికి వందనాలు. మహోన్నతుడా, అద్భుతాలు చేయువాడా, నీ వంటి వారు ఎవరు, నీ వంటి వారు లేరు. మహోన్నతుడా, అద్భుతాలు చేయువాడా, నీ వంటి వారు ఎవరు,
నీ వంటి వారు లేరు.
మహోన్నతుడా, అద్భుతాలు చేయువాడా,
నీ వంటి వారు ఎవరు?
ఎవరు నీ వంటి వారు లేరు. మహోన్నతుడా, అద్భుతాలు చేయువాడా, నీ వంటి వారు ఎవరు?
నీ వంటి వారు లేరు.
మహిమకు పాత్రుడా,
ఘనతకు అర్హుడా, మహిమకు
పాత్రుడా,
ఘనతకు అర్హుడా.
మా చేతులెత్తి మేము నిన్నారాధించెదను, మహిమకు పాత్రుడా, ఘనతకు అర్హుడా.
మా చేతులెత్తి మేము నిన్నారాధించెదము.
మహోన్నతుడా, అద్భుతాలు చేయువాడా, నీ వంటి వారు ఎవరు? నీ వంటి వారు లేరు. మహోన్నతుడా, మహోన్నతుడా,
అద్భుతాలు చేయువాడా,
ఓ నీ వంటి వారు
ఎవరు?
అవునయ్యా,
నీ వంటి వారు ఎవరు? మహోన్నతుడా,
అద్భుతాలు చేయువాడా,
నీ వంటి వారు ఎవరు?
ఎవరయ్యా?
నీ వంటి వారు లేరు.
స్తుతులకు పాత్రుడా, స్తుతి చెల్లించెదా.
స్తుతులకు పాత్రుడా,
స్తుతి చెల్లించెదా. నీ నామమెంతో గొప్పది, నిన్నారాధించెదము, స్తుతులకు పాత్రుడా.
స్తుతి చెల్లించెదం.
నీ నామమెంతో గొప్పది, నిన్నారాధించెదము. మహోన్నతుడా, అద్భుతాలు చేయువాడా, నీ వంటి వారు ఎవరు?
నీ వంటి వారు లేరు. మహోన్నతుడా,
అద్భుతాలు చేయువాడా,
నీవే, నీ వంటి
వారు ఎవరు?
ఎవరయ్యా?
నీ వంటి వారు లేరు.
మహోన్నతుడా, అద్భుతాలు చేయువాడా, ఎవరు? నీ వంటి వారు ఎవరు?
నీ వంటి వారు లేరు.
అద్వితీయ దేవుడా, ఆది సంభూతుడా,
అద్వితీయ దేవుడా,
అద్వితీయ దేవుడవా,
ఆది సంభూతుడా.
యేసయ్యా, మా కరములను జోడించి మేము మహిమ పరచెదము. అద్వితీయ దేవుడా, ఆది సంభూతుడా, మా కరములను జోడించి మేము మహిమ పరచెదా.
మహోన్నతుడా,
మహోన్నతుడా,
అద్భుతాలు చేయువాడా,
ఓ నీ వంటి
వారు
వారయ్యా,
నీ వంటి వారు లేరు.
మహోన్నతుడా,
అద్భుతాలు చేయువాడా, నీ వంటి వారు ఎవరు?
ఆమేన్. ఎవరు?
నీ వంటి మహోన్నతుడా,
అద్భుతాలు చేయువాడా, నీ వంటి వారు ఎవరు?
నీ వంటి వారు లేరు.
మహోన్నతుడా,
మహోన్నతుడా,
అద్భుతాలు చేయువాడా,
అద్భుతాలు చేయువాడా,
నీ వంటి వారు ఎవరు?
నీ వంటి వారు లేరు.
నీ వంటి వారు ఎవరు? నీ వంటి వారు లేరు.
Yes, Lord.
నీ వంటి వారు ఎవరు? లోయల కంటే లోతైనది
నా యేసు ప్రేమ
గగనము కంటే ఎత్తైనది నా ప్రియుని ప్రేమ, లోయల కంటే లోతైనది నా యేసు ప్రేమ, గగనము కంటే ఎత్తైనది నా ప్రియుని ప్రేమ. యేసుని ప్రేమ వెలయంతో ఇహమందైనా పరమందైనా యేసుని ప్రేమ వెలయంతో ఇహమందైనా పరమందైనా వెల కట్టలేని విలువైన ప్రేమ కలువరిలో
ప్రేమ నాకై వెలి అయిన ప్రేమ,
కలువరిలో ప్రేమ నాకై
వెలి అయిన ప్రేమ,
ప్రేమ పూర్ణుడు
ప్రాణనాథుడు
నన్ను ప్రేమించి
ప్రాణమిచ్చెను.
ప్రేమ పూర్ణుడు
ప్రాణనాథుడు నన్ను ప్రేమించి ప్రాణమిచ్చెను.
ఓ నే పాడేదా
కొనియాడేదా,
నే
పాడేదా, కొనియాడేదా
నా ప్రియ యేసు క్రీస్తును
ప్రకటించేదా.
ఓ నా ప్రియ యేసు క్రీస్తుని
ప్రకటించేదా.
ఓ నా ప్రియ యేసు
క్రీస్తుని ప్రకటించేదా.
నా ప్రియ యేసు క్రీస్తుని
ప్రకటించేదా.
నా ప్రియ యేసు క్రీస్తును
ప్రకటించేదా.
మరణము కంటే
బలమైనది పునరుత్థాన ప్రేమ,
యేసయ్య అవునయ్యా. మరణపు ముల్లును విరచినది
బలమైన ప్రేమ,
మరణము
బలమైనది.
అవునయ్యా.
పునరుత్థాన ప్రేమ మరణపు విరచినది.
ముళ్ళును
బలమైన ప్రేమ
రక్తము కార్చి రక్షణనిచ్చి ప్రాణము పెట్టి పరముకు చేర్చే. రక్తము కార్చి రక్షణనిచ్చి
ప్రాణము పెట్టి పరముకు చేర్చి
గొర్రె పిల్ల క్రీస్తుని
విలువైన ప్రేమ,
గొర్రె పిల్ల క్రీస్తు బలి అయిన ప్రేమ,
బలి అయిన ప్రేమ నాకు బలి అయిన
నా కోసమే బలి అయిన ప్రేమ, కోసమే వెలివేయబడిన ప్రేమ,
బలి అయిన ప్రేమ బలి అయిన ప్రేమ, ప్రేమ పూర్ణుడు ప్రాణనాథుడు నన్ను ప్రేమించి ప్రాణమిచ్చి.
నా యేసయ్య, నా యేసయ్య మాత్రమే. Thank you lord, నా కోసం ప్రాణం ఇచ్చినందుకు,
ప్రేమ పూర్ణుడు ప్రాణనాథుడు నన్ను ప్రేమించి ప్రాణమిచ్చెను.
నన్ను ప్రేమించినందుకు
నే పాడేదా కొనియాడేదా, నే పాడేదా కొనియాడేదా నా ప్రియ
యేసు క్రీస్తును ప్రకటించేదా,
నా ప్రియ యేసు క్రీస్తుని ప్రకటించేదా, నా ప్రియ యేసు క్రీస్తుని ప్రకటించేదా,
ఓ నా ప్రియ యేసు క్రీస్తును
ప్రకటించేదా,
నా ప్రియ యేసు క్రీస్తును
ప్రకటించేదా,
నా ప్రియ యేసు క్రీస్తును
ప్రకటించేదా,
ప్రకటించేదా, నా ప్రియ
ప్రకటించేదా,
ప్రకటించేదా. నాలో ఏముందయ్యా, నాకర్థమే కాదయ్యా, నాలో ఏముందయ్యా, నాకర్థమే కాదయ్యా, జీవితాంతం నీ కౌగిలిలో నేనయ్యా యేసయ్యా ఒదిగి పోతానయ్యా.
నీ కౌగిలిలో ఒదిగిపోతానయ్యా.
నీ కౌగిలిలో ఒదిగిపోతానయ్యా, నీ పరిచర్యలో ఒదిగిపోతానయ్యా.
నా పైన నీవు చూపు ప్రేమకై కళ్ళు చెమ్మగిల్లేనయ్యా. నా పైన నీవు చూపు ప్రేమకై కళ్ళు చెమ్మగిల్లేనయ్యా. నాలో ఏముందయ్యా?
నాకర్థమే కాదయ్యా.
నాలో ఏముందయ్యా?
నాకర్థమే కాదయ్యా.
జీవితాంతం నీ కౌగిలిలో నేనయ్యా యేసయ్యా ఒదిగిపోతానయ్యా.
నీ సన్నిధిలో
ఒదిగిపోతానయ్యా. ఒదిగిపోతానయ్యా. అందమైన బాల్యమంతా అరణ్యాల పాలైన దావీదు నీ దయతో రాజాయగా. అందమైన బాల్యమంతా
అరణ్యాల పాలైన దావీదు నీ దయతో
రాజాయగా. నీకే తండ్రిగా మార్చిన స్తుతించిన నీ రుణమే తీరునా? ఒదిగిపోతానయ్యా నీ కౌగిలిలో ఒదిగిపోతానయ్యా. నా పైన నీవు చూపు ప్రేమకై కళ్ళు చెమ్మగిల్లెనయ్యా. నా పైన నీవు
చూపు ప్రేమకై
కళ్ళు చెమ్మగిల్లెనయ్యా. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధ తండ్రి, నీకు స్తోత్రమయ్యా, వందనాలు ప్రభా. అయ్యా, ఈ రీతిగా ప్రార్థించుటకు మీరు ఇస్తున్న గొప్ప కృపను బట్టి మీకు వందనాలు తండ్రి, నీకు స్తోత్రమయ్యా.
హల్లెలూయా,
సాయంకాల సమయం ముందు ప్రభా, ఈ రీతిగా మేము ప్రార్థిస్తుండగా నాయన మీ కృప మా మధ్య ఉంచినందుకు తండ్రి నీకు వందనాలు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు ప్రభా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
అయ్యా, మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. అయ్యా, ఈ సమయంలో ప్రభా, అయ్యా మేము మా దేశం కొరకు మేము ప్రార్థిస్తున్నాం ప్రభా.
లబర బర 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 బర.
మా దేశంలో ఉన్న ఆయా వృత్తులు గల వారిని ప్రభా, ఆయా పనులు చేసుకున్న వారిని బట్టి నీకు స్తోత్రం అయ్యా. అయ్యా, శీఘ్రముగా వారికి కావలసిన పని మీరు వారికి దయచేయండి అయ్యా. నీకు స్తోత్రం, స్తోత్రం తండ్రి, మీకు వందనాలు అయ్యా. లాయర్స్ని బట్టి నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం అయ్యా. డాక్టర్స్ని బట్టి నీకు స్తోత్రం, స్తోత్రం. నర్సులను బట్టి నీకు స్తోత్రం, స్తోత్రం. ఇంజనీర్స్ని బట్టి నీకు స్తోత్రం. టీచర్స్ని బట్టి నీకు స్తోత్రం అయ్యా. స్తోత్రం, స్తోత్రం రాజా, మీకు వందనాలు ప్రభా, నీకు స్తోత్రం అయ్యా. ఇదిగోనైనా గవర్నమెంట్ జాబ్ చేస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి తండ్రి మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం అయ్యా. కలెక్టర్స్ని బట్టి నీకు స్తోత్రం నాయన, మీకు వందనాలు, వందనాలు తండ్రి యేసయ్య. పై అధికారిని బట్టి, సీఎంను బట్టి నీకు స్తోత్రం నాయన. దేవా యేసయ్య, మీకు వందనాలు, వందనాలు. మంత్రులను బట్టి నీకు స్తోత్రం, స్తోత్రం అయ్యా.
స్తోత్రం, స్తోత్రం.
సర్పంచులను బట్టి నీకు స్తోత్రం. వార్డ్ మెంబర్స్ని బట్టి నీకు స్తోత్రం. ప్రైమ్ మినిస్టర్ని బట్టి నీకు స్తోత్రం. రాజకీయ నాయకులుగా పనిచేస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి నీకు స్తోత్రం. మంచి జ్ఞానం దయచేయండి. దేశాన్ని పరిపాలించుటకు మీ కృప దయచేయండి ప్రభా. అయ్యా, రైతులను బట్టి నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం అయ్యా. మంచి పొలములు పండించుటకు కావలసిన జ్ఞానం, శక్తి వారికి దయచేయండి ప్రభా. నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. వందనాలు, వందనాలు, వందనాలు ప్రభా. నీకు నమస్కారం చెల్లిస్తున్నాం ప్రభా. నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం అయ్యా.
లబర బర బర.
అయ్యా, అనారోగ్యములతో బాధపడుచున్న వారిని బట్టి నీకు స్తోత్రం అయ్యా. ఈ సమయంలో వారికి పరిపూర్ణమైన విడుదల దయచేయండి తండ్రి. నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం.
దీర్ఘకాలికంగా బాధపడుచున్న రోగములతో బాధపడుచున్న వారికి యేసు నామములో విడుదల శక్తి దయచేయండి నాయన. నీకు స్తోత్రం. థైరాయిడ్తో బాధపడుచున్న వారికి, డయాబెటిక్తో బాధపడుచున్న వారికి, కిడ్నీ ప్రాబ్లంతో బాధపడుచున్న వారికి తండ్రి యేసయ్య మీకు విడుదల దయచేయమని అడుగుచున్నాను తండ్రి. అయ్యా, మీరు విడుదల దయచేయండి తండ్రి. నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం అయ్యా. ఆ యొక్క ప్రాబ్లమ్స్తో తండ్రి ఇబ్బంది పడుచున్న ప్రతి ఒక్కరికి విడుదల దయచేయమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రం, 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 స్తోత్రం చెల్లిస్తున్నాను రాజా. మీకు వందనాలు, నీకు స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాను ప్రభా. మీకు వందనాలు అయ్యా. ఇదిగో మా భారతదేశంలో ఉన్న ప్రతి మందిరాన్ని బట్టి నీకు స్తోత్రం అయ్యా.
హల్లెలూయా,
నీకు స్తోత్రం. పాస్టర్స్ని బట్టి నీకు స్తోత్రం ప్రభా. స్తోత్రం, స్తోత్రం అయ్యా. ప్రతి సంఘంలో ఉన్న విశ్వాసులను బట్టి, వారి కుటుంబాలను బట్టి అయ్యా, వారి బంధుమిత్రులను బట్టి నీకు స్తోత్రం, స్తోత్రం. దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం అయ్యా. నీకు స్తోత్రం, స్తోత్రం చెల్లిస్తున్నాను ప్రభా. అయ్యా, అందరిని మీరు జ్ఞాపకం చేసుకోనండి ఈ రాత్రి సమయంలో ప్రభా. మేము తండ్రి యేసయ్య అందరిని బట్టి మీకు స్తోత్రాలు. మా బంధు మిత్రులను బట్టి నీకు స్తోత్రం, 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 స్తోత్రం అయ్యా. అయ్యా యేసయ్య, ఇదిగో మా అన్నగారిని బట్టి నీకు స్తోత్రం నాయన. అయ్యా నీకు స్తోత్రం, స్తోత్రం. రత్నాకర్ గారిని మీరు బట్టి నీకు స్తోత్రం అయ్యా. హాస్పిటల్లో ఉంటుండగా మీరు విడుదల దయచేయండి, మేము నమ్ముచున్నాం అయ్యా. మీరు నమ్మదగిన దేవుడు ప్రభా. అయ్యా మా ఆధారము మీరే, మీ మీదనే మేము ఆనుకుని ఉన్నాం కనుక అయ్యా విడుదల దయచేయండి. బ్రెయిన్ సర్జరీ నుంచి నాయన యేసయ్య అయ్యా ప్రతి ఒక్కటి హీల్ అయ్యి ప్రభా, ఆయన ప్రభా యేసయ్య నార్మల్ అవుట్కి కావాల్సిన శక్తి బలం మీరు దయచేయమని అడుగుచున్నాను తండ్రి. అయ్యా మాకు తెలియని ఎంతోమంది ఎన్నో యొక్క బ్రెయిన్ సర్జరీస్తో ప్రభా, అనేకమైన ప్రభా ఆ యొక్క ప్రాబ్లంతో తండ్రి అనారోగ్యంతో హాస్పిటల్లో ఉంటుండగా ఈ సమయంలో ప్రతి ఒక్కరికి మీరు విడుదల దయచేయండి. ఐసీయూలో ఉన్న వారికి విడుదల దయచేయండి. జనరల్ వార్డులో ఉన్న వారికి విడుదల దయచేయండి. అయ్యా పాయిజన్ తాగి ప్రభా ఎమర్జెన్సీలో ఉన్న వారికి విడుదల దయచేయండి. ప్రతి ఒక్కరికి విడుదల దయచేయండి తండ్రి.
Hallelujah. Yes Lord.
హాస్పిటల్లో ఉంటున్న ప్రతి ఒక్కరిని మీరు తాకమని అడుగుతున్నా. నా దేశంలో ఏ ఏ రాష్ట్రంలో అయితే, ఏ ఏ దేవ ఏసే జిల్లాల్లో అయితే ప్రభా హాస్పిటల్లో ప్రభా అనారోగ్యంతో బాధపడుచున్న ప్రతి ఒక్కరికి యేసు నామములో అయ్యా విడుదల దయచేయండి. మీ శక్తి కలిగిన నామం, బలము కలిగిన నామంలో మేము ప్రార్థిస్తున్నాం. మీరే విడుదల దయచేయమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రం, స్తోత్రం. మీకు వందనాలు, వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. మా ప్రార్థన అంతా మీ పాదముల చెంత ఉంచుతూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో నన్ను బట్టి తండ్రి, జోసెఫ్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ అతి శ్రేష్టమైన నామములో మేము పడుకొనుచుండగా మంచి నిద్ర, చురుకైన మెలకు మీరు దయచేయమని అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో అడిగి పొందుకుంటున్నాం పరమ తండ్రి.
Amen, amen, amen. హల్లెలూయా, స్తోత్రం. హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.